నమస్కారం అండి, నా పేరు గోపాలకృష్ణ, APCRDA communications team. Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం ప్రజారాజధాని అమరావతిలో ప్రతిష్టాత్మకంగా నిర్మాణాలు చేపట్టింది. ఈ యొక్క అమరావతిలో మనకి రెసిడెన్షియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డింగ్ చేసిన క్రమంలో అమరావతిలో నాన్ గెజిటెడ్ అధికారులకు ఇక్కడ 21 టవర్లు అనేది APCRDA ఆధ్వర్యంలో జరుగుతున్నాయండి పనులు. 21 టవర్స్ కూడా నాన్ గెజిటెడ్ అధికారులకి ఇక్కడ మనం 26.61 ఎకరాల విస్తీర్ణంలో ఈ యొక్క 21 టవర్స్ అనేది నిర్మించడం జరుగుతుందండి. అలాగే ఈ యొక్క టవర్స్ అన్నీ కూడా 21 టవర్స్ అన్నీ కూడా S+12 తరహాలో నిర్మించడం జరిగింది. ఈ యొక్క టవర్స్ అన్నీ కూడా 21 టవర్స్ కూడా ఒక్కొక్క టవర్లో కూడా మనకి ఒక్కొక్క ఫ్లోర్కి వచ్చి 8 ఫ్లాట్స్ ఉంటాయి. ఒక్కొక్క ఫ్లాట్ 1200 అడుగుల చదరపు అడుగులు ఉంటుంది. మొత్తంగా బిల్టప్ ఏరియా చూసుకున్నట్లయితే కనుక 35.6 లక్షల చదరపు అడుగుల బిల్టప్ ఏరియాలో ఈ యొక్క 21 టవర్లు మొత్తం కూడా నిర్మిస్తున్నారండి. అలాగే ఈ నాన్ గెజిటెడ్ అధికారుల టవర్లకు సంబంధించి మొత్తం ఈ 21 టవర్లో 1968 క్వార్టర్స్ ఉంటాయండి. ఈ 1968 క్వార్టర్స్కి సంబంధించిన పనులు ప్రస్తుతం శరవేగంగా జరుగుతున్నాయి. మెయిన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం కూడా అయిపోయింది, కంప్లీట్ అయింది. ప్రస్తుతం వచ్చి ఫినిషింగ్ టచ్ వర్క్స్ పనులు అనేవి జరుగుతున్నాయండి. అలాగే ఈ నాన్ గెజిటెడ్ అధికారుల టవర్స్కి సంబంధించి మొత్తం 21 టవర్స్లో రీసెంట్గా 2 మిలియన్ సేఫ్ వర్క్మెన్ అవర్స్ అనేది ఇక్కడ కంప్లీట్ చేసుకోవడం జరిగింది ఈ ప్రాజెక్టు. అంటే 20 లక్షల పని గంటలు సేఫ్ మెన్ వర్క్ అవర్స్ అనేది ఇక్కడ కంప్లీట్ అయినాయి ఈ నాన్ గెజిటెడ్ అధికారులకు సంబంధించి. అలాగే ఈ ప్రాజెక్టుకి సంబంధించి ప్రస్తుతం పురోగతి ఎలా ఉంది, ఈ ప్రాజెక్టుకి సంబంధించి కీ హైలైట్స్ అన్నీ కూడా మనకు వివరించడానికి ఉమామహేష్ గారు ఉన్నారు, L&T quality manager గారు. ఉమామహేష్ గారు, ఈ యొక్క NGO టవర్స్కి సంబంధించి ప్రస్తుతం పనులు ఎలా సాగుతున్నాయి, అలాగే ఇక్కడ క్వాలిటీకి సంబంధించి కానీ, అలాగే OHSకి సంబంధించిన ఇన్పుట్స్ గురించి కానీ దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ మాకు తెలియజేయగలరా?
ఆ ప్రాజెక్ట్లో 21 టవర్స్ అయితే ఉన్నాయి సార్. 21 టవర్స్లో 9 టవర్స్ ప్రజెంట్ ఫినిషింగ్ వర్క్స్ జరుగుతున్నాయి, స్ట్రక్చర్ వర్క్ కంప్లీట్ అయిపోయింది. మిగతా 12 టవర్స్ స్ట్రక్చర్ వర్క్స్ కంప్లీట్ అవుతుంది. ప్యారలల్గా మేము ఫినిషింగ్ వర్క్స్ కూడా ప్రోగ్రెస్లో ఉంది. ఈ 9 టవర్స్లో ఆల్మోస్ట్ స్ట్రక్చర్ వర్క్ అయిన తర్వాత ఎక్స్టర్నల్ పెయింటింగ్స్ వర్క్ కూడా కంప్లీట్ అయినాయి. Internal tiles works, internal doors fixing, window fixing ఈ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. మీ ఎవ్రీ స్టెప్లో క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నాం. క్వాలిటీ చెక్ చేసి CRDA PMCని కానీ ఇన్వైట్ చేసి వాళ్ళతో క్వాలిటీ చెక్ చేసిన తర్వాతే ఫర్దర్ యాక్టివిటీస్కి మేము ప్రోగ్రెస్ ఇస్తున్నాం అన్నమాట.
Okay, thank you.